అన్నా అన్నా, మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు నాని గారు మా సందుకు రోడ్డు వేపించారన్నా. మా సర్పంచ్ గారి ద్వారా మేము చాలా లబ్ధి పొందినామన్నా. మీరు అవతనాల ద్వారా ఎంతో లబ్ధి పొందినామన్నా. మళ్ళా మీరు 175కు 175 సాధిస్తారన్నా. సితాం సితాం అన్న. అన్నా, నా చిన్న కోరిక అన్నా, మీరు ఆటోగ్రాఫ్ ఇవ్వాలి. నేను పేపర్ తెచ్చుకున్నాను అన్న పొద్దున్న. నా ఒక చిన్న ఆటోగ్రాఫ్ ఇవ్వండి అన్నా, ప్లీజ్ అన్నా. మీరంటే ఎంతో ఇష్టం అన్నా.
ఈ ఊరోళ్ళు మాత్రమే మైక్ అడగండి, మిగతా వాళ్ళు వద్దు.
ఈ పక్కన ఇవ్వండి అన్న మైక్.
అన్న, మిగతా వాళ్ళంతా కూర్చోవాలన్నా, కూర్చోకపోతే ఎవరికి కనపడదన్నా. కూర్చోవాలన్నా, కూర్చుంటేనే కనపడుతుంది అన్న.
ఎర్రగుంట సభ్యులందరికీ,
అందరు కూర్చోవాలన్నా, అందరు కూర్చోవాలి.
గంగుల నాన్నగారికి, గంగుల ప్రభాకర్ రెడ్డి చిన్నాయన గారికి, ఏమై అందరికీ నమస్కారాలు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లప్పుడూ నువ్వే రావాలా. నీవు వచ్చినాక బంగారు పాట జరుగుతుంది ఈ ఎర్రగుంట గ్రామంలో. ఎర్రగుంట లెక్క నాని, గంగుల ప్రభాకర్ రెడ్డి ఉన్నంతసేపు నువ్వేం వెనకాడకూడదు. ఎప్పుడు మా విజయమే ఉంటుంది. మా గంగుల నాని, ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు అయినా కానీ నిద్రలోనే అయినా పలుకుతారు వాళ్ళు. వాళ్ళు ఉన్నంతసేపు నీ ఓటుకు నీ జగడానికి ఎప్పుడు తగ్గదన్నా. జగనన్నకే జై, జగనన్నకే జై.
నా పేరు నారాయణ రెడ్డి.
నా పేరు ఎర్రగుంట్ల ఎర్రగ సుబ్బమ్మ, అందరు గుండమ్మ అంటారు.
అన్న, నా పేరు నారాయణ రెడ్డి, గుంపురమందిని గ్రామం. నిజంగా ఈ యొక్క గ్రామానికి రావడం చాలా అదృష్టం అన్న, చాలా సంతోషం. ఇలాంటి కుగ్రామానికి కూడా మీరు రావడం, మీరు వస్తారని కూడా మేము ఎప్పుడు అనుకోలేదు. నిజంగా 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేసినారు, కానీ నిజంగా మీలాంటి ముఖ్యమంత్రి ఎవరు పనిచేయలేదన్న మీలాగా. నిజంగా స్కూళ్ళ రూపురేఖలు మారిపోయినాయి నాడు నేడు ద్వారా, హాస్పిటల్ రూపురేఖలు మారిపోయినాయి నాడు నేడు ద్వారా. నిజంగా విద్యార్థులకు అంత అలాంటి సేవ చేయాల్సిన అవసరం లేదు వాస్తవానికి, ఎందుకంటే వాళ్ళకి ఓట్లు ఉండవు కనుక. కానీ వాళ్ళకి ఓట్లు లేకపోయినా కూడా మీరు వాళ్ళకి మంచి విద్యను అందించగలిగితే వాళ్ళు మంచి భవిష్యత్తును పొందుతారు. అదే ఒక గొప్ప ఆస్తి వాళ్ళు సంపాదించుకోగలుగుతారని మీరు చెప్పినారన్న, అది చాలా సంతోషం. నాడు నేడు ద్వారా ఎంత గొప్ప పురోభివృద్ధి చెందుతూ ఉంది విద్య అనేటువంటిది.
మొన్న తెలంగాణ వాళ్ళు కూడా ప్రయత్నం చేసినారు, నాడు నేడును చేయాలా, విద్యను స్కూళ్ళను కట్టియాలా బాగా నాడు నేడు క్రింద అని చెప్పి. కానీ వాళ్ళు ప్రయత్నం చేసి ఆగిపోయినారు, చేయలేకపోయినారు. కానీ మీరు చేస్తా వచ్చినారన్నా, నిజంగా చాలా సంతోషం. అంత మాత్రమే కాదు కానీ ప్రతి పేదవాడు కూడా చక్కగా చదివించుకోగలుగుతున్నాడు. అమ్మఒడి ద్వారా రైతు భరోసా వస్తూ ఉంది, విద్యా దీవెన వస్తూ ఉంది, విద్యా పథకం వస్తూ ఉంది, పుస్తకాలు వస్తూ ఉన్నాయి, బ్యాగులు వస్తూ ఉన్నాయి, బట్టలు వస్తూ ఉన్నాయి, అన్నీ కూడా ఉచితంగా వస్తూ ఉన్నాయన్న. నిజంగా ఎవరు కూడా ఏ ప్రభుత్వంలో ఇంత లబ్ధి ప్రతి సామాన్యునికి చేరలేదు. మీ ప్రభుత్వంలో మాత్రమే, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే చేరిందన్న. అందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ ఉంటా ఉంటారు ప్రతి చోట కూడా. మన రాష్ట్రంలో ఖచ్చితంగా బీజేపీ ఎమ్మెల్యే లేనే లేడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే లేనే లేడు. అందుకు కారణం మీరు, మీ జైత్రయాత్ర కొనసాగుతూనే ఉంది. కేవలం వైసీపీ వాళ్ళు మాత్రమే ఉంటా ఉన్నారు. నిజంగా శత్రువుని సైతం ప్రేమించగలుగుతా ఉన్నారు సార్ మీరు. మనకు ఓటేసినా వేయకపోయినా పర్వాలేదు, వాళ్ళకు లబ్ధి చేకూరాలా, వాళ్ళకు అర్హత ఉంటే చాలు, వాళ్ళకు పథకం చేరాలా అనే వాలంటీర్ సిస్టమ్ పెట్టి నిజంగా ప్రతి ఒక్క పేపర్ కూడా, ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా వాళ్ళ ద్వారా పెట్టించగలిగి ప్రతి లబ్ధి చేకూరుతా ఉంది. అతనే కాక మా యొక్క ఎమ్మెల్యే గారు కూడా శత్రువుని సైతం ప్రేమిస్తూ ఉన్నారన్న. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను అన్న. ఈ పక్క రోడ్ అన్న, ఇది కొత్తపల్లె గ్రామానికి వెళ్తుంది.
కూర్చోండి అన్న, కూర్చోండి అన్న, ప్లీజ్ కూర్చోండి
మాజీ మంత్రి గ్రామానికి వెళ్ళే రోడ్డు. ఆమె కూడా తను మంత్రిగా పనిచేసినప్పుడు రోడ్డు వేయించుకోలేదు, కానీ మా అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇప్పుడు రోడ్డు వేయించారన్న. నిజంగా శత్రువును సైతం ప్రేమించేటువంటి గుణం నిజంగా. ఇంకా చాలా మంది మాట్లాడాలి కాబట్టి నేను అవకాశం వేరే వాళ్ళకి ఇస్తున్నాను. Thank you అన్న.
అన్న. అన్న దయచేసి అందరు కూర్చోండి.
కూర్చోవాలబ్బా, అందరూ కూర్చోవాలబ్బా. ఎవరికి కనపడడం లేదు వెనకల వాళ్ళకు, వెనకల వాళ్ళకి కనపడడం లేదు అసలు. మీరంతా కూర్చోవాలబ్బా, కూర్చోండి బాబా. మీరంతా కూర్చుంటేనే మాట్లాడేదానికి అవకాశం ఉంటుంది. వెనకల వాళ్ళకి ఏం కనపడడం లేదు, అందరు లేచి నించుంటే ఎట్ట కూర్చుంటుంది? అందరు కూర్చోవాలన్నా, కూర్చోవాలి,
బ్రదర్, ఇక్కడ ముందున్న బ్రదర్స్ అందరూ కూడా కొంచెం కూర్చోండి అమ్మా.
కూర్చోవాలబ్బా. మీరంతా కూడా కూర్చోవాలన్నా తప్పదు. కూర్చోండి అబ్బా, మీరు కూడా కూర్చోండి. అందరు కూర్చుంటేనే వెనకల వాళ్ళకి కనపడుతుంది. అందరు కూర్చోండి అమ్మా, కూర్చోండి ఒక్క నిమిషం. అందరు కూర్చోండి,
ఈ పక్కన ఒక్కసారి మైక్ ఇవ్వండి, ఈ పక్కన ఒక్కసారి.
అందరూ వచ్చి అందరినీ కూర్చోబెట్టి శంకర్ ఒకసారి అందరినీ కూర్చోబెట్టమాట.
దానికి ఎవరైనా మాట్లాడాలనుకునే ఎవరైనా ఉంటే ఇంకా లాస్ట్ ఇద్దరు ముగ్గురు మాట్లాడించండి అమ్మా.
అలాగే
ఎవరైనా ఉంటే ఈ ఊరోళ్ళని మాత్రమే ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడు. వాళ్ళ అక్క చెల్లెమ్మలు ఎవరైనా మాట్లాడాలి ఏమంటే చూసుకోండి సార్, వాళ్ళకి ఇవ్వండి.
ఒక్కసారి ఇక్కడికి ఇచ్చి అక్కడ అక్కలు
కానీ
ఒకళ్ళు
వేదికను అలంకరించిన పెద్దలకు సార్ జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఎర్రగుంట్ల వాసిని, నా పేరు వెంకటేష్ యాదవ్, నేను గుండమ్మ కొడుకుని, ఎర్రగుంట్లలో రోడ్డు మీద ఉండేవాడిని. సార్, ఈ ప్రభుత్వంలో ఏ లబ్ధి పొందని క్రమం లేదు, గృహము లేదు. అంతేకాకుండా ఈ ఊరు మల్లెపూలకు ఫేమస్, రైతులకు ఫేమస్. ఇది జిల్లా నంద్యాల జిల్లా, అంటే ఇది సీడెడ్ డిస్టిక్. అంటే ఈ దేశంలో ఎక్కడ వాన పడకమున్నా ఇక్కడ వాన పడతాది. అంటే మొలకెత్తే విత్తనాలకు చిగురించే ఆయుజులా మీరు తోడయ్యారు ఆర్బీకే గ్రంథాల ద్వారా. నేను అడిగేది ఒక్కటే, ఈ ప్రాంతంలో, ఈ ప్రాంతం అంటే రైతులకు ముఖ్యంగా ఉండాలా, రౌడీజాలకు ఉండకూడదు, పగలు పందితాలు ఉండకూడదు, మేధావులు ఆలోచించాలా. నేను అడుగుతున్నాను ఒక్కటే జగన్ గారికి, సార్ మనము పోటాడేది ముగ్గురుతో, కానీ జగన్ అనేవాడు ఒక్కడే. జగన్ ఎందుకు ఒక్కడే అంటే రాజన్న బిడ్డ కాబట్టి. తన ఎంచుకున్న మార్గంలో ఎన్నో అవదొడుకలు, తనకు తన వాళ్లకు అండదండగా ఉండేటువంటి జగన్కు ఒక మాట చెప్పాలనుకున్నా. సార్, మీలాంటి మేధావులకు ఒక చిన్న విన్నపం, జగన్ గారు మాకెళ్ళి చూస్తానని కోరుతున్నాను. సార్ అన్న, ఇక్కడ ఈ ఊర్లో మల్లెపూలకు కానీ హార్టికల్చర్ కానీ వ్యవసాయానికి కానీ ఒక ప్రాసెసింగ్ యూనిట్ వస్తే మన ప్రభుత్వంలో బాగుంటుంది.
చెప్పండి
ఎందుకంటే ఇది డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ సార్. అదే కాకుండా నేను కూడా ఒక అగ్రికల్చర్ చదివిన వాడిని, ఒక కాలేజీలో పనిచేస్తున్న వాడిని సార్. వచ్చే రోజులలో మెరుగైన ఉద్యోగాలు కల్పించాలని కోరుకుంటున్నాను సార్. అదే కాకుండా ఈ ప్రాంతంలో ఎక్కువ వ్యవసాయ ఆధారితటువంటి పంటలు పండిస్తారు సార్. అదే కాకుండా ఇక్కడ ఒక ప్రాసెసింగ్ యూనిట్లతో పాటు కొత్త కొత్త ఉపయోగాలు ఉండాలని కోరుకుంటున్నాను.
నెక్స్ట్. ఓకే అన్న. అక్క ఇక్కడెక్కడ ఒక అక్క మాట్లాడుతుంది.
ఇది అంతా నిలబడితే వెనకల వాళ్ళకి ఎట్ట కనపడతారబ్బా? దయచేసి కూర్చోండి అబ్బా అందరూ. వెనకల వాళ్ళకి ఎట్ట కనపడతారబ్బా? కూర్చోండి అబ్బా,
ఒక్కసారి అందరు కూర్చోండి అన్న, అందరు కూర్చోవాలి అస్సలు. ముందు
కూర్చోబ్బా అందరూ కూర్చుంటే వెనకల వాళ్ళకి కనపడతారబ్బా అంతా. కూర్చో స్వామి,
ఇంకా ఇది అక్క చివరి మాట్లాడేదే, అక్క ఒక్క అక్క మాట్లాడుతుంది.
మంచోనివి కదబ్బా, కూర్చోబ్బా, నా మాటను కూర్చో స్వామి.
కూర్చోండి అమ్మా, కూర్చోండి, ఒక్కసారి కూర్చోండి, అన్న మాట వినండి, కూర్చోండి. అక్క నువ్వు మాట్లాడమ్మా, ఇంకా లాస్ట్ చివరిగా మాట్లాడదాం.
హలో, హలో.
చెప్పండి అమ్మా, అక్క పేరు చెప్పి చెప్పండి, పేరు చెప్పి మాట్లాడండి.
హలో. జగనన్న ధన్యవాదాలు.
అక్క అక్క చెప్పక్క, మాట్లాడక్క.
హలో, నావి సావిత్రి. నాకు ఏందో న్యూరో సర్జరీ జరిగిందని 12 లక్షలు డబ్బులు ఖర్చు అయినాయి. నాకు నాని అన్న 3 లక్షలు డబ్బులు ఇచ్చినాడు. వాళ్ళు మీకు ఇద్దరికి ధన్యవాదాలు. నాకు అంతగాడికి మాట్లాడలేను.
ఓకే, thank you. ఇంకా వద్దులే,
సార్, ఎర్రగుంట్ల గ్రామం సార్ మాది. మా అక్కకి న్యూరో సర్జన్ ఒక 6 నెలల కిందట ఆపరేషన్ చేశారు సార్. ఇది ఎమ్మెల్యే సారు కొద్దిగా మూవ్ చేసుకొని ఫైల్ని కొద్దిగా ఆళ్ళగడ్డ సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ కింద పంపారు. మాది ఎర్రగుంట్ల గ్రామమే సార్. మొన్న రీసెంట్గా కూడా సార్ వాళ్ళు ఒక సీఎంఆర్ఎఫ్ నుండి 3 లక్షలు చెక్ కూడా ఇచ్చారు సార్. అక్కకి కర్నూలు జిల్లా అమిలి హాస్పిటల్లో న్యూరో సర్జన్ చేశారు సార్. 11 లక్షలు ఆపరేషన్కి అయింది సార్. ఈ మధ్య అక్కడ మన ఆరోగ్యశ్రీ వర్తిందని చెప్పింటే అమిలి హాస్పిటల్లో నేను ఏం చేశానంటే సీఎంఆర్ వాళ్ళ కింద అన్ని ఫైల్స్ అలా తీసుకొచ్చుకొని సార్ మన ఎమ్మెల్యే సార్ గారికి అక్కడికి వచ్చాను. సార్ ఎమ్మెల్యే సైన్ చేసేసి అది సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ కిందకి పంపారు సార్. రీసెంట్గానే నాకు ఈ మధ్య కాలంలో అంతే ఒక 1 వీక్ బ్యాక్ క్రితమే సార్ వాళ్ళు కూడా చెక్ ప్రొవైడ్ చేశారు. 3 lakhs కూడా వచ్చింది సార్. అందుకే ఈ విషయాన్ని ఈ సభాముఖంగా మీ ముందర తెలియజేసుకుందామని ఈ మైక్ తీసుకోవాల్సి వచ్చింది సార్. అంతేలే సార్, మా దీనికి సహాయపడినందుకు సార్ గారికి, మీకు సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సార్, మీరు ఇక్కడికి ఈ గ్రామానికి రావడము, ఈ చుట్టుపక్కల చిన్నపల్లె టూలోకి రావడం నాకు చాలా సంతోషంగా సార్. యాక్చువల్గా మీ నాన్నగారి తరపున నేను గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ కూడా పూర్తి చేశాను సార్. నేను ఇది ఫస్ట్ టైం చూడండి సార్, చాలా సంతోషంగా ఉంది సార్. మా అక్కయ్యకి నువ్వు ఇంత సాయం చేసినందుకు చాలా thank you sir, చాలా చాలా thank you sir. Okay sir, ధన్యవాదాలు సార్.
ఇంకా ఒక్క.